Anand Diaries అష్టదిగ్బంధనం. బలవంతంగా అంతర్ముఖిగా మారిన ఆనంద్ నిజ జీవిత గాథ. ఎలా? అంకితం. ప్రతి అంతర్ముఖినికి అంకితం. ముందుమాట. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు శివ, కలం పేరు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి వెనుక ఒక గాథ ఉంటుంది. ఎవరి గాథ వాళ్లదే. అలానే ఇది నా స్నేహితుడు ఆనంద్ గాథ. అతని కళ్లలోని మౌనం నిశ్శబ్దంగానే అతని బాధను చెబుతోంది. అతని గాథను ఇప్పుడు మీతో ఓ కథగా పంచుకోవాలని ఉంది. అతను చెప్పలేని కథను మాటల్లో మలచడం నా బాధ్యతగా భావించాను. అతని లోపాల వల్ల అతను ఎలా నెమ్మదిగా అంతర్ముఖిగా మారిపోయాడనే కథే Anand Diaries అష్టదిగ్బంధనం. మనలో చాలామందికి అంతర్గత లోపాలు, వ్యక్తిగతంగా చెప్పలేని భయాలు, మౌనాలు చాలా ఉంటాయి. వాటిని అందరూ బయట పెట్టలేరు. కొంతమంది వాటిని తమలోనే దాచుకుని ఎవ్వరితోనూ పంచుకోకుండా నిశ్శబ్దంగా భరించేస్తారు. ఆ మౌనమే కొన్నిసార్లు వారి స్వరాన్నే మింగేస్తుంది. అలా మౌనం మింగేసిన స్వరాల్లో ఒకటి ఆనంద్ది. ఆనంద్ కథను రాయడం అంటే కేవలం కొన్ని మాటలు కాగితంపై కుమ్మరించడం కాదు. అది అతని నిద్రలేని రాత్రుల సాక్షిగా, అతని మనసు పొరల్లో దాగి ఉన్న సంఘర్షణను ప్రపంచానికి పరిచయం చేసే ఒక ప్రయత్నం. ఈ కథను రాయడానికి ముందు నా మనసులో ఒక ముఖ్యమైన భావన ఉంది. ఈ కథ వల్ల కనీసం ఒక్కరి జీవితంలోనైనా చిన్న మార్పుకు కారణం కావాలని కోరుకుంటున్నాను. తమ భయాన్ని అధిగమించి, నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న తమ స్వరాన్ని ధైర్యంగా వినిపించాలి. అందుకు కొన్నిసార్లు ఇంకొకరి కథే మనకు స్ఫూర్తి అవుతుంది. ఈ కథ కూడా అలాంటి వెలుగుకిరణం కావాలని ఆశిస్తున్నాను. ఒకరి మౌనం ఇంకొకరికి మార్గం కావాలి, ఇదే నా ఆకాంక్ష. ఈ కథను రాయడం ప్రారంభించినప్పుడు నాకు ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. మనిషి లోపలి ప్రపంచం ఎంత సంక్లిష్టంగా ఉంటుందో తెలుస్తోంది. ప్రతి మౌనం వెనుక ఒక కథ ఉంటుంది. ప్రతి కథ వెనుక ఒక గాయం ఉంటుంది. ప్రతి గాయం వెనుక ఒక కారణం ఉంటుంది. వాటిని అర్థం చేసుకునే మనసు దొరికితే ఒక్క క్షణం చాలు, వారి జీవితమే మారిపోతుంది. ఆనంద్ గురించి రాసేటప్పుడు నాకు అలాంటి అనుభవమే కలిగింది. అతని మౌనం, అతని మనసులో దాగి ఉన్న సందేహాలు, ఇవన్నీ నన్ను ఆలోచింపచేశాయి. ఈ కథను రాస్తున్న కొద్దీ ఒక యువకుడు తనలోని అంధకారంలో ఎలా తడబడుతున్నాడో, ఎలా ముందుకు వెళ్లలేకపోయాడో అర్థమైంది. మనం చాలాసార్లు ఇతరులను వారి ప్రవర్తనతోనే అంచనా వేస్తాం. ఎందుకు మాట్లాడడం లేదు, ఎప్పుడూ ఒంటరిగానే ఎందుకు ఉంటాడు, ఎందుకంత నెమ్మది, ఇలాంటి ప్రశ్నలు అడుగుతాం. కానీ ఆ మౌనం వెనుక ఉన్న బాధను చూడలేం. మౌనం అంటే కేవలం నిశ్శబ్దం కాదు. అది మాట్లాడాలని అనుకున్నప్పటికీ గొంతు దాటని స్వరాలు, బయటపడలేని అనుభవాలు, అన్నీ కలిసి నిలిచిపోయే ఒక భాష. ఆనంద్ జీవితం కూడా అంతే. బయట అందరికీ చాలా ప్రశాంతంగా, సాధారణ అబ్బాయిలా కనిపించినప్పటికీ లోపల మాత్రం నిశ్శబ్దంగా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి.
ఈ కథలో ANAND ఆత్మవిశ్వాసం కోసం చేసే ప్రయత్నాలు, కష్టాలు ఇందులో కనిపిస్తాయి. సామాజిక చట్రంలో ఇమడలేక ఒక అంతర్ముఖి ఎదుర్కొనే ఒత్తిడిని ఈ కథలో స్పష్టంగా చూడవచ్చు. చిన్న చిన్న అనుభవాలే ఒకరి వ్యక్తిత్వాన్ని ఎంతగా మార్చగలవో ఈ కథలో స్పష్టంగా తెలుస్తుంది. ANAND ప్రతి అనుభవం, ప్రతి భావన, ప్రతి సన్నివేశం ఒక సాధారణ యువతి లేదా యువకుడి జీవితంలో ఎప్పుడైనా ఎదురయ్యే సమస్యలను ప్రతిబింబిస్తుంది. ఏ కథైనా ఒక ప్రయాణం. కానీ Anand Diaries ఒక అదృశ్య ప్రయాణంలాంటిది. బయటకేమీ కనిపించదు. ఏ విజయం లేదు, హర్షధ్వానాలు లేవు, ప్రేరణాత్మక ప్రసంగాలు లేవు. కానీ చిన్నప్పటి నుంచి మనసులో జరిగే పెద్ద పెద్ద పోరాటాలు ఉన్నాయి. మనిషి ఎంత బలహీనంగా మారగలడో, అదే సమయంలో ఎంత బలంగా నిలబడగలడో చూపించే పరిశీలన ఉంది. ఈ కథలోని ప్రతి పేజీ, ప్రతి వాక్యం ఒక నిశ్శబ్దంగానైనా బలమైన హృదయ స్పందన. ANAND మనసులో కలిగే చిన్న అలజడి కూడా ఈ కథలో ఒక ప్రకంపనలా మారుతుంది. ANAND పోరాటాలు మనకు ఒక పాఠం నేర్పుతాయి. మనం జీవితంలో ఏమి చేయకూడదో గుర్తుంచేలా చేస్తాయి. ఈ కథలో మీ గుండెకు దగ్గరైన ఒక ప్రతిబింబాన్ని తప్పకుండా చూసే అవకాశం ఉంటుంది. మీలో కొందరు లోపాల వల్ల లోపల నిండిపోయిన భారాన్ని బయట పెట్టలేకపోయి ఉండొచ్చు. ప్రపంచం మిమ్మల్ని అర్థం చేసుకోలేదని ఎప్పుడైనా అనిపించి ఉండొచ్చు. మీ జీవితం కూడా క్రమంగా మౌనంతో నిండిపోయి ఉండొచ్చు. అలాంటి ప్రతి మనసుకు ఈ కథ ఒక అద్దం. ANAND అనుభవాలు మీ అనుభవాలే కావచ్చు. మీరు చెప్పలేని మాటలను ఈ కథ నెమ్మదిగా మీ తరఫున చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఈ కథను చదువుతున్నప్పుడు మీలో కొందరికి ఇది నా కథలా ఉందే అని కూడా అనిపించవచ్చు. కొన్నిసార్లు మనం మనలో వేసుకునే ప్రశ్నలకు ఈ కథలో సమాధానాలు దొరకచ్చు. అంటే ఈ కథలో నేను ఉండొచ్చు, మీలో మీరు కూడా కొంత చూసుకునే అవకాశం ఉంది. ANAND తనకు నచ్చని జీవితాన్ని రోజూ గడుపుతున్నాడు. నవ్వాల్సిన చోట నవ్వుతున్నాడు, కానీ మాట్లాడాల్సిన చోట మాత్రం మౌనంగా ఉంటున్నాడు. తన మనసు ఒప్పుకోని నిర్ణయాలు, తన స్వరం లేని రోజులు, ఇవన్నీ అతని జీవితంలో నెమ్మదిగా సాధారణమయ్యాయి. ఎదుటివారి అంచనాల మధ్య తన ఇష్టాలను నెమ్మదిగా కోల్పోయాడు. ఎవరూ తనని బలవంతం చేయలేదు, కానీ పరిస్థితులే అతన్ని తనకే దూరం చేశాయి. జీవితం తన చేతుల్లో లేదన్న భావన అతన్ని ప్రతిరోజూ మరింత నిశ్శబ్దంగా మార్చుతోంది. తనకు నచ్చని ఈ ప్రయాణంలో ANAND ఒక్కో అడుగు భారంగా మోస్తూ ముందుకు సాగుతున్నాడు. చివరిగా, మీరు కూడా ఎప్పుడైనా మీ లోపాల వల్ల జీవితంలో మౌనం లేదా బాధను అనుభవించి ఉంటే, ఈ కథ మీ మనసుకు తోడుగా నిలుస్తుంది. ఎందుకంటే బాధ మాట్లాడదు, మౌనం మాత్రం మాట్లాడుతుంది. ANAND మనసును, మాటల్లో చెప్పలేకపోయిన భావాలను చదవడం లేదా వినే ప్రయత్నమే ఈ ANAND గాథ. తర్వాత భాగంలో ANAND డైరీల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీక్షకులకు ఒక ప్రశ్న: మీ జీవితంలోనూ ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నారా? చుట్టూ మనుషులు ఉన్నా మనసు మాత్రం ఒంటరిగా అనిపించిన సందర్భాలు ఉన్నాయా? ANAND గురించి మరింత తెలుసుకొనేందుకు ఇప్పుడే ఈ ఛానెల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. ఎందుకంటే మీ కామెంట్ లేదా మీ అనుభవం ఇంకొకరికి మార్గం కావచ్చు. ధన్యవాదాలు.